Tadepalligudem నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ వినాయక చవితి రోజు నుంచి మరి ఇక్కడ ఉన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ కూడా మరి సాల్వ్ చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఏదైతే సంక్షేమ పథకాలు ఈవేళ ప్రజలకు అందుతున్నాయో ఆ సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందుతున్నాయా లేదా, లేదైనా ఎక్కడైనా అన్ని అర్హతలు ఉండి కూడా సంక్షేమ ఫలాలు అందనే వారందరికీ కూడా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ఎవరైతే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, లేదంటే తహసీల్దారు, ఎండిఓ వీళ్ళందరి దగ్గర మేము దాన్ని పరిగణలో తీసుకుని తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పి, ఎవరు కూడా కా తీ పెన్షన్ తీసేశారని ఎవరు కూడా అధైర్యపడద్దు. మేము ధైర్యం చెప్పి ఖచ్చితంగా అర్హతలుంటే వంద శాతం వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈవేళ కొత్తగా తమ్ముడు పొండరి గారు are right nine media ఈవేళ ఓపెన్ చేయడం జరిగింది.
Right nine media
వారికి కూడా వినాయకుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. చక్కగా మీడియా అంటే ఏంటనేది ప్రజలకి, ప్రజల సమస్యలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు నాయకులకి తెలియజేసి మరి ఈ ఛానల్ అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
subscribe.
Right nine media.